Hello, welcome back to our channel Pallavi home made blogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి పాప వెళ్ళిపోయింది కదండి, 10 అయింది. ఇక వచ్చి ఇక నేను టిఫిన్ కూడా చేయలేదు, బాగా నీరసంగా ఉందని పడుకున్నా. ఇదైతే ఇక నా డైలీ బ్లాగ్ అండి. ఇవాళ ఇక ఇల్లంతా సదురుకోవాలి, ఎట్ట పడితే అట్లా చూడండి. మొత్తం ఇల్లంతా సదిరేసేసుకున్నాక ఎలా ఉందో చూపిస్తా. ఇక నేను ఇవాళ వర్క్ కూడా స్టార్ట్ చేయాలండి. అంటే ఆర్డర్ ఇచ్చినవి అయిపోవస్తున్నాయి అంట, నేనైతే వర్క్ చేయాలి. బాగా నీరసంగా ఉందండి, హెడేక్గా ఉంది. మరి చేయగలుగుతానో లేదో, ఇవాళ వరకు రెస్ట్ తీసుకుందామా చేద్దామా అని అయితే ఆలోచిస్తున్నా. చేసేటట్టయితే మీకు చూపిస్తాను, లేదంటే మామూలు లాగే తీసేస్తాను. ఇదిగోండి, రూమ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను, మొత్తం ఊడ్చేసుకుని తడిగుడ్డ అయితే వేసేసుకున్నా. ఈ రూమ్లో కూడా షింక్లో అయితే అంట్లు ఉన్నాయి, కాసినాలండి. టిఫిన్ వేయలేదు కదా, రాసిన వచ్చినాయి. అంట్లు అయితే కడిగేసేసుకుంటా. బయట అయితే వాషింగ్ మిషన్ ఆన్ చేసా కదా, ఇది కూడా అయిపోవచ్చింది ఇప్పుడే. చాలా బట్టలు వచ్చినాయి, చాలా ఆరేసేసుకుంటాను. తర్వాత అయితే నేను హీటర్ చూడండి, మా పాపనైతే తీసుకొస్తున్నాను.
అది కూడా వచ్చేసింది.
ఇప్పుడే వ్యాన్ దిగింది. బ్యాగ్ చూడండి అంత బరువుగా ఉంది అసలు. చూసారు కదండి, పాపనైతే తీసుకొచ్చాను. నేను మధ్యాహ్నం నుంచి వీడియో తీయడం అయితే అవ్వలేదు అసలు. హాస్పిటల్కి వెళ్ళి వచ్చానండి ఇంజక్షన్ చేయించుకోవడానికి.
వచ్చిన చెప్పులేడు.
షూస్ తీయి.
నాకే రారా తెస్తంటే నువ్వే దిగి తెట్టి పెట్టినట్టున్నావు.
షూస్ రావట్లేదంట, తీసాను. అయితే ఫీవర్ ఉందని చెప్పేసి ఇంజక్షన్ చేయించుకోవడానికి వెళ్ళాను, చేశారు. ఇంకా తగ్గపోతే కనుక ఆనికి రమ్మన్నారు, వెళ్ళాలి. మరీ హెడేక్ అసలు, వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది నాదైతే. ఓకేనండి, ఇక పిల్లలకి స్నాక్స్ అయితే పెట్టాలి కదా, ఇప్పుడే వచ్చారు కదా. ఇక ఫ్రెష్ అయ్యి స్నాక్స్ ఒకటి పెడితే ఈవినింగ్ 7కి అయితే లైవ్ పెడదాం అనుకుంటున్నాను. ఎవరు రావట్లేదండి, వచ్చే 10 మంది వస్తున్నారంతే. కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదండి, లైవ్కి అయితే రండి, మాట్లాడుకుందాం అక్కడైతే. నేనైతే మధ్యాహ్నం పులిహోర చేశానండి. యాక్చువల్ ఏమైందంటే కదా, ఇంట్లో కూరగాయలు లేవు.
అమ్మ తాత.
నేను ఊరు నుంచి వచ్చేసరికి మా వారు తీసుకురాలేదు. వర్షం పడుతుంది కదా, వర్షానికి బాగాలేదంట, అందుకని చెప్పేసి ఆనికి వచ్చేటప్పుడు తీసుకొస్తానే, వాళ్ళు కాస్త వర్షం తగ్గింది కదా అని అన్నారు. అందుకని ఏం చేయాలో తెలియక, అది కాక నోరేమో చేదుగా ఉంది, పుల్ల పుల్లగా తిందాంలే అనేసరికి పులిహోర అయితే చేశాను. నేను చేసుకున్నందుకే దాంట్లో పులుపు సరిపోలేదు, నిమ్మకాయ పులుపు సరిపోలేదు. నా పిల్లలకి ఇష్టం కదండి. అదిగోండి, మా పెద్ద పాప తన పనులు తనే చేసుకునేది, కొన్ని చేసుకునేది, కొన్ని చేయదులేండి,
బాబాయ్.
కొన్ని మాత్రమే చేసింది. వాటర్ అడిగింది కదా. ఇక్కడైతే పాపకి హోంవర్క్ మర్చిపోయారంటండి. ఇప్పుడు క్లాస్ టీచర్ ఫోన్ చేసి హోంవర్క్ మొత్తం ఇచ్చారు. నేను ఇప్పుడైతే రాసిస్తున్నాను, మొత్తం రాసుకొని తీసుకురమ్మన్నాను. మర్చిపోయారంట పిల్లలకి.
అమ్మ.
అంటే వ్యాన్ వచ్చేసిందని వీళ్ళు ఎక్కేశారంట. దానికి తోడు మేడం కూడా పిలుస్తున్నా కానీ వీళ్ళేమో వ్యాన్ వచ్చింది కదా ఇంటికి వెళ్ళాలి ఇంటికి వెళ్ళాలి అంటే మర్చిపోయారు. మీరు రాసిద్దాంలే అని చెప్పేసి మేడం మొత్తం ఫోన్ చేసి చెప్పారు.
అమ్మ.
ఇక నేను రాస్తున్నా. ప్యాడ్ డ్యూటీ అమ్మ సార్ స్లేట్ ఇవ్వు.
బాబాయ్ అక్కడ లేడు నువ్వు.
నేను చదువుకున్నానండి, చదువుకోకుండా ఏం లేదు కానీ చదువు పెన్నిటి తల్లి.
పెన్ను.
మా పాప అయితే బాగా చదువుతుందండి.
అమ్మ, ఒక పెన్ను తీసుకోమని పెన్ను.
ఇక్కడైతే నేను రాస్తున్నానండి. ఏమండి,
ఏంటిది?
ఏదైనా మనం రాస్తుంటే మన మెమరీస్ అన్ని గుర్తొస్తాయి అన్నమాట. హోంవర్క్ చేసేటప్పుడు మనం కూడా ఆ టైంలో ఇలా చేసాము అలా చేసాము అని చెప్పి చేస్తే ఇక పాప రాసేసింది. ఇదిగోమ్మా. Good morning. పొద్దున్నే లేచి ముగ్గు అయితే వేసుకోవాలి కదా, అదిగోండి ఇదంతా కడిగేసేసుకున్నాను. ఎవరు వచ్చి చేస్తారు, మనమే చేసుకోవాలిగా. ఇదంతా కడుక్కొని ముగ్గులు అయితే వేసేసుకున్నాను. ఇదన్న కూడా కడగాలిగా.
డైలీ వ్లాగ్లో ఇది ఒకటి అన్నమాట. ఇప్పుడైతే పాపకి క్యారేజ్ కట్టాలి, ఇక వంట ప్రిపేర్ చేయాలి, చూపిస్తాను. నేనైతే కర్రీ వచ్చేసి టమాటా పప్పు వేసానండి పొయ్యి మీద. ఇదంతా ఇక మెదిగిన తర్వాత తాలింపు వేసుకోవడమే. ఇక్కడైతే ఇల్లంతా సుదిరేసేసుకున్నాను. పాప స్కూల్ టైం అయిందిగా, రెడీ చేస్తుంది. ఇక స్కూల్ దగ్గర వదిలిపెట్టాలి. టైం వచ్చేసి 8:30 కూడా అయిపోయింది. ఇక్కడ నేను మైదా వండుకుంటున్నాను. ఇదిగోండి, వాళ్ళు వర్క్ స్టార్ట్ చేయాలన్నాను కదా, బాగున్నా బాగోపోయినా స్టార్ట్ అయితే చేసేయాలి. ఇలా క్యారేజ్ కూడా రెడీ అయిపోయింది. అదిగోండి మా పాప కూడా రెడీ అయిపోయింది, తీసుకెళ్ళాలి. వ్యాన్ వచ్చేలోపు ఇది కొంచెం ఉడికిపోతే
అమ్మ చూసి
వేసుకుందాం. తొందరగా ఉడికిచ్చేసుకొని ఏంటో కొంచెం కలర్ వేసుకుందాం.
అమ్మ నువ్వు మైదాలు వేస్తుంది చేస్తున్నావు.
ఇప్పుడు నేను వేసింది ఏంటంటే కలర్ వచ్చిద్ది అను జిగురు తొందరగా వచ్చేసిద్ది. అదిగోండి జిగురు వచ్చిద్ది అనమాట. ఇక 2-3 రోజులైనా ఉంటుంది. ఇదైతే నాకు నేను గిన్నెలో వేసుకొని మెత్తగా పలచగా కలుపుకుంటాను. 2-3 రోజులు వచ్చింది నాకు ఇదైతే. ఇట్ట ఎందుకు తిప్పుతున్నానంటే అడుగున అంటకుండా ఉండటానికి అని చెప్పేసి తిప్పుతున్నా. అయినా అంటుకున్నదిలేండి. బాగా చిక్కబడాలి. ఇలా వస్తే చాలులేండి, అయిపోయింది. చాలు, ఇంకా చాలా జిగురు వచ్చేసేసింది. అయితే ఇది నేను గిన్నెలో వేసుకొని చల్లారిన తర్వాత కలిపేసుకుంటా పలుచగా, అప్పుడు చూపిస్తానండి. ఇంకా నేనైతే ఇవాళ అయితే నేను పని స్టార్ట్ చేయాలి కదా, ఇక చేసేస్తాను. ఆ వర్క్ లాగ్ అంతా తర్వాత తీస్తాను, ఇక రేపటికి వస్తుంది అనుకుంటుంది. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. రేపైతే మంచి కంటెంట్తో వస్తాను. Bye friends.